వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అయ్యా, ఎక్కడ నుండి ఇక్కడికి లీలార్థంబు విచ్చేసినారు? ఈ అబ్జానన మీద నింతదయ మీకెట్లయ్యే? నేడెత్తి నే చెయ్యంగా గలహూడిగంబని ప్రశంసింపన్ ఫణిగ్రామణి శయ్యాస్త్రుండు ప్రసన్నమూర్తియై రాజన్యున్ విలోకించుచున్ రాజన్యున్ విలోకించుచున్. ఆర్య, ఎక్కడి నుండి ఇక్కడికి క్రీడగా విజయం చేశారు? ఈ దాసిపై ఇంత కరుణ మీకు కలగడానికి కారణమేమిటి? నేను ఈరోజు చేయగల సేవ ఏమిటో సెలవీయండి అని ప్రస్తావించగా విష్ణుమూర్తి బాణముగా గల ఈశ్వరుడు ప్రసన్నమూర్తి అయి రాజును చూసి ఇలా అంటున్నాడు. జంగమనామధేయము నిజంబుగ నిచ్చచరింప కాళహస్తింగల చోద్యముల్ బుధులు సెప్పగా వచ్చికనుంగొనన్ మహాలింగ నివాసమేమియును లేమికి చొక్కి నమశివాయ సేయంగల కార్యమిత్తియుకోయంచు విచారము చేసి ఆత్మలో నీకెనయైన భక్తవరునిన్ పొడగాననుగానా నీకు నేనీ కథ చెప్పవచ్చి జలజేక్షణ భక్తికి మెచ్చి పాయగాలేక నిన్ను మహాకపటలీల వశీకృతు చేసినాడా రాజా కలధౌత శైల శిఖరాలయ గేహము కట్టపంపవే. జంగముడు అన్న పేరే యథార్థమయ్యేటట్లుగా ఎల్లప్పుడూ నేను సంచరిస్తూ ఉండగా కాళహస్తిలో ఉన్న వింతలు పండితులు చెప్పారు. అలా చెప్పగా విని చూడడానికి ఇక్కడకు వచ్చాను. వచ్చి చూస్తే నమశివాయ, గొప్ప శివాలయమే ఇక్కడ ఏదీ లేదు.
శివాలయం లేనందుకు పరితపించి ఏమి చెయ్యాలా అని ఆలోచించాను. నీకు సాటి అయిన భక్తశ్రేష్ఠుని ఎక్కడా చూడలేదు. నీకు ఈ క్షేత్రము యొక్క చరిత్రను చెప్పడానికి వచ్చాను. ఈ పద్మాక్షికి శివుని పట్ల గల అపారమైన అనురక్తికి మెచ్చుకొని విడువలేక నిన్ను గొప్ప కపటలీలతో నాకు వశీకృతునిగా చేసుకున్నాను. ఓ రాజా, వెండికొండ నిలయముగా గల శివునికి ఆలయం నిర్మించడానికి పూనుకో. కపటలీల వశీకృతి చేసినాడా అంటే కపట జంగమరూపుడైన శివుడు యాదవరాజును తన వద్దకు రప్పించుకుని శివాలయ నిర్మాణం చెయ్యమని అతనికి చెప్పదలిచాడు. రాజు తన వద్దకు రావాలని దాసికి రాజు తలగొరిగించడం, తాను మళ్లీ శిరోజాలు వచ్చేటట్లు చేయడం కల్పించాడు. ధూర్జటి మహాకవి పరమేశ్వరుని రాజుగా వర్ణిస్తున్నాడు. రాజుల చర్యలు ఇలాగే ఉంటాయి. తమకు ఎవరితో పని ఉంటుందో అతనినే ఏదో మిషతో తమ వద్దకు వచ్చేటట్లుగా చేసుకుంటారు. ఇదే మహాకపటలీల. నిజానికి భగవంతుడే కదా కపట నాటక సూత్రధారిగా ఈ జగత్తునంతా నడిపిస్తున్నది. ఆ మహానాటకంలో ఇది ఒక అంతర్నాటకం. అందులో సూత్రధారి అయిన శివుడే పాత్రధారి కూడా కావడం విశేషం. అనవుడు భూవరుండు వినయంబున నిట్లను మీరలానతిచ్చిన గతి కాళహస్తి శశిశేఖరు దివ్య నివాస పంక్తి మోహనముగ కట్ట పంచెదగా తదాది పురాణ కథా ప్రసంగముల్ వినవలతున్ కృపాంబుధి సవిస్తర వైఖరి చెప్పవేయనన్. యాదవరాజు వినయంతో ఇలా అంటున్నాడు. స్వామి, మీరు ఆజ్ఞాపించిన విధంగా శ్రీకాళహస్తిలో శివునికి దివ్యమైన ఆలయ పంక్తులను మనోహరంగా నిర్మించడానికి నియోగిస్తాను. దయానిధి, ఆ క్షేత్ర మహత్యాన్ని తెలియజేసే పురాణ కథలను సవివరంగా చెప్పండి, వినాలని కుతూహలంగా ఉంది అన్నాడు. అగుగా కంచు ప్రపంచభర్త అనుకంపాలింగిత స్వాంతుడై జగతీనాథునితోడనిట్లనియే తచ్చారిత్రమాలింప ఇంపగునే నిన్ వినుము అమ్మహత్వము పురాణాబ్ధిన్మధింపగా పూర్ణగతిన్ పుట్టిన మోక్షలక్ష్మికి విహారస్థానమై ఒప్పగు.
శ్రీకాళహస్తి క్షేత్ర మహత్యాన్ని తెలిపే చరిత్రను చెప్పమని రాజు కోరగా జగత్పతి అయిన శివుడు సరేనని దయాంతరంగుడై రాజుతో ఇలా అంటున్నాడు. ఆ చరిత్ర వినడానికి ఇష్టమైతే విను. దాని గొప్పదనం పురాణమనే సముద్రాన్ని మధించగా పుట్టిన మోక్షలక్ష్మికి విహారస్థానమై ఒప్పి ఉంటుంది. జముదెస వెండి కొండ ఘనసాలము అగస్త్యధరాత్మజాలలామము పరిఖాబ్ధి రాజ్యగరిమంబు అపవర్గ సుఖంబు రాజరత్నము పరమేశ్వరుండు వటునాథుడు కావలివాడు తన్మహత్వము కొనియాడగా హరిపితామహ శేషులకైన శక్యమే. శ్రీకాళహస్తిగిరి దక్షిణ దిశలో ఉన్న వెండికొండ. గొప్ప ప్రాకారం కలిగిన దానికి సువర్ణముఖరీ నది అగట్ట. రాజ్యము యొక్క గొప్పదనం మోక్షానందం. శ్రేష్టమైన రత్నము వంటి రాజు పరమేశ్వరుడు. వటుక భైరవుడు ఆ నగరానికి కావలివాడు. ఆ పురవైభవాన్ని స్తుతించడం విష్ణువు, బ్రహ్మ, ఆదిశేషుడు మొదలైన వారికి కూడా సాధ్యము కాదు.